గత వారం శనివారం నుంచి power star pawan kalyan గారు జ్వరంతో బాధపడుతున్నారు. ఆదివారం ఆయన పిఠాపురం పర్యటన తర్వాత కొన్ని టెస్టుల కోసం హైదరాబాద్ చేరుకుని అవి పూర్తి కాగానే మళ్లీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వెళ్లిపోయి ప్రజల మధ్యలో తిరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక పవన్ పిఠాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ముందుగా అక్కడి నుంచి ఆయన ప్రచారం ప్రారంభించారు. ప్రస్తుతం వేసవి వేడి విపరీతంగా ఉన్న కారణంగా పవన్ కళ్యాణ్ గారికి జ్వరం తగ్గినట్టు తగ్గి మళ్లీ తిరగబెట్టడంతో ఆయన ఈరోజు తెనాలిలో చేపట్టాల్సిన వారాహి విజయభేరి కార్యక్రమం వాయిదా పడింది. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారు. జ్వరం తీవ్రత ఎక్కువగా ఉన్నందున విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించారు. ఈరోజు తెనాలిలో చేపట్టాల్సిన వారాహి విజయభేరి కార్యక్రమంతో పాటు ఉత్తరాంధ్ర పర్యటన కూడా వాయిదా వేశారు. కనీసం రెండు మూడు రోజులు విశ్రాంతి అవసరమని వైద్యులు తెలిపారు. పవన్ కళ్యాణ్ కోలుకోగానే రీషెడ్యూల్ చేసి పర్యటన పునః ప్రారంభిస్తారు. ప్రస్తుతం ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు. వైద్యుల పర్యవేక్షణలో ఆయన కోలుకుంటున్నారు. పవన్ ఆరోగ్యంపై ఎవరూ ఆందోళన చెందొద్దంటూ ట్వీట్ చేశారు జనసేన పార్టీ. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో మెగా ఫ్యామిలీ హీరోలు, సభ్యులు ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి టైంలో పవన్ కళ్యాణ్ గారికి అనారోగ్యం తెలియడంతో హుడావుడిన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఆయన అన్న మెగాస్టార్ చిరంజీవి గారు బయలుదేరి వెళ్లారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.